సోదరులందరూ కూడా ఇయ్యబోతున్నాం. అంటే అప్పుడు 20 కోట్లు కాదు, ఇప్పుడు దగ్గర 25 కోట్ల రూపాయలు అయితే మనం ఇచ్చేది, మళ్ళీ ఇచ్చేది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు కొనసాగుతున్న క్రమం లోపల వేలాది మంది ఖాతాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పిన గణాంకాల ప్రకారం కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఎట్లా జరుగుతాయంటే 2018 నుంచి డిసెంబర్ 2023 డిసెంబర్ వరకే రుణమాఫీ చేసినాం. కొన్ని బ్యాంక్ అధికారులు ఈ యొక్క వివరాలు, రైతుల వివరాలు ఇవ్వడం లోపల 5 సంవత్సరాల ఖాతాలు రాయాలి. కొన్ని పొరపాట్లు జరగవచ్చు కంప్యూటర్లో కానీ ఇంకోటి కానీ, అవన్నీ కూడా సవరించడానికి నో డాటా ఫౌండ్ అని వచ్చింది. అవి మన వ్యవసాయ శాఖ అధికారులు బ్యాంకర్స్ తో మాట్లాడి, ఇక్కడ బ్యాంకర్స్ ఎవరున్నారో ఒకసారి చేతులు లేపండి. ఇంకెవరున్నారా ఇక్కడ? ఇద్దరేనా? ప్రభుత్వం దగ్గర బ్యాంకు వాళ్ళు ఇచ్చేటప్పుడు కొన్ని మిస్ అయినాయి. సాధారణంగా కంప్యూటర్లు అక్కడక్కడ ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు దగ్గర దగ్గర 44 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా మాఫీ జరుగుతున్నప్పుడు ఇప్పుడు మన మండలం లోపల కేవలం ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయంటే వీళ్ళ దగ్గర వచ్చే లెక్క ప్రకారము 437 సమస్యలు ఉన్నాయి మన మండలంలో. ఈ 437 సమస్యలు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాయని కూడా అధికారులు గుర్తించారు. ఫ్యామిలీ గ్రూపింగ్ అంటే రేషన్ కార్డు లేని వాళ్లకు చేస్తా పోతున్నారు అప్లై చేస్తే. కాబట్టి కొద్దిగా మనం కూడా సహకరించాలి. ప్రభుత్వం కొత్తది, అన్ని కూడా చేస్తున్నది. అధికారులకు కూడా, బ్యాంక్ అధికారులకు కూడా ఏమైందంటే ఒత్తిడి తీవ్రంగా అయిపోయింది. ఎందుకంటే వేల ఖాతాలు, నేను ఏడీపీ బ్రాంచ్ చూసినాను, అక్కడ చాలా మంది వ్యవసాయదారుల ఖాతాలతో పాటు మహిళా సంఘాల ఖాతాలు కూడా ఉన్నాయి. అందరం వాళ్ళ మీద పోతే దాడి చేసినంత పద్ధతి. మనం ఏమనుకుంటున్నామంటే వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు నేను మాట్లాడుతున్న వాళ్ళతో 11 గంటల వరకు కూడా పనిచేస్తున్నారు పొద్దుగాల నుంచి. ఎందుకంటే విపరీతమైన అకౌంట్స్ ఉన్నాయి మనకు, వాళ్ళు సేవకులాగా పనిచేస్తున్నారు వాళ్ళు. కాబట్టి మనం కూడా ఏంటంటే కొద్దిగా ఓపికతో పని తీసుకోవాలి. ఇప్పుడు పని భారం చాలా ఎక్కువైంది. మనము ఈ టైంలో కనుక అప్లికేషన్లు పెట్టి పని తీసుకోకుంటే ఒక నెల రోజుల తర్వాత స్కీమ్ బంద్ అయిపోతుంది. బంద్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇళ్ల స్కీమ్ తీసుకుంటాం. ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, బీసీలకు ఇతరులకు 5 లక్షలు. అప్పుడు రుణమాఫీ కాలేదని మీరు ఎవరన్నా వ్యవసాయ శాఖ దగ్గర వచ్చినా మా దగ్గర వచ్చినా మేము చేసేది ఉండదు. ఇప్పుడు ఈ పని జరుగుతుంది, దీని మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మన పరశురామ్ రెడ్డి, కృష్ణ, లాల్ కృష్ణ, హనుమంతు వీళ్ళంతా ఉన్నారు ఇక్కడ. మీరు ఎప్పటికీ పర్యవేక్షణ తీస్తూ గ్రామాలు తిరుగుతూ వ్యవసాయదారులు అందరూ కూడా అప్లికేషన్స్ ఇచ్చినా మీరు సబ్మిట్ చేసినా చేయలేదా అన్నది మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆల్రెడీ అన్ని మండలాలు స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎండిఓలు.